ఈ రోజు అధికారులు వచ్చారు.
నెల్లూరు జిల్లాలో ప్రజలందరినీ కూడా ఉలిక్కిపాటుకు గురి చేసినటువంటి అత్యంత బాధాకరమైన విషాదకరమైనటువంటి ఘటన సంగం మండలం వద్ద పెరమన దగ్గర ఒక ఇసుక టిప్పరు కారులో వెళ్తున్నటువంటి 7 మంది ఒకే కుటుంబ సభ్యుల్ని అక్కడికక్కడే మృతి చెందడం, ప్రాణాలు కోల్పోవడం అనేటటువంటి జరిగింది. దీని మీద మొత్తం ప్రభుత్వ అధికారులను కానీ పోలీస్ యంత్రాంగం కానీ సమగ్ర విచారణ జరిపి ఆ విచారణ ప్రకారం ప్రభుత్వం సహాయం అందించాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ నిన్ననే ఆందోళన చేశాం. 24 గంటలైంది.
ఇదే పరిస్థితిలో వాళ్ళు ఉంటే.
24 గంటలైనా ఇంతవరకు కూడా ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించకపోవడం, చనిపోయిన బాధితులందరూ దళితులు, నిరుపేదలు. కనీసం ఆ కుటుంబంలో ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటే అంత నిరుపేద కుటుంబాలుగా ఉన్నటువంటి కుటుంబాల పట్ల ఒకే ఘటనలో 7 ప్రాణాలు గాలిలో కలిసిపోయి ఆ కుటుంబం అంతా కూడా ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కుటుంబం పట్ల ప్రభుత్వానికి బాధ్యత లేకపోవడం, ప్రభుత్వం నుంచి సహాయం అందించకపోవడం అనేది ఇది దారుణమైనటువంటి ఘటన. తక్షణమే ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం స్పందించాలి. ఈ బాధిత కుటుంబాల్ని ఆదుకోవాలి. వారికి ఎక్స్గ్రేషియా నష్టపరిహారం అందించాలి. జరిగిన ఘటన మీద సమగ్ర విచారణ జరపాలి. బాధితులకు న్యాయం చేయాలి. మరోమారు ఏ ఒక్క ప్రాణం కూడా ఈ విధంగా బలి కాకుండా ఉండేందుకు అవసరమైన తగు జాగ్రత్తలు చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.